వందే, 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 వందే.
Chhatrapati Netaji Savarkar Tanaji.
Bharat మాతా కీ, భారత్ మాతా కీ. దేశ ప్రజలకు స్వాతంత్ర్యం దినోత్సవాన్ని గుర్తు చేయాలని, దేశభక్తి మీద ప్రతి ఒక్కరికి దేశభక్తి కలగాలని ఆగస్టు 15 ప్రేరణగా గౌరవ ప్రధానమంత్రి భరతమాత ముద్దుబిడ్డ, ప్రపంచ దేశాలతో విశ్వగురువుగా కీర్తించబడుతున్న ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన పాతపట్నంలోని అన్ని స్కూళ్ళు Mahindra, Vignan, Victory, Amarjyothi, Oxford, Ravindra Bharati, Mahindra degree college, మొదలైన కాలేజీలు, స్కూల్స్ యాజమాన్యాలన్నింటికీ ఇంత సమయం సుమారు గంటన్నర సేపు మాతో ఏ శ్రమకు పడకుండా ఎన్సిసి వాళ్లకు మాతో పాదయాత్ర చేసినందుకు మాకు సహాయ సహకారాలు అందించిన పోలీసు వారికి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మీడియా మిత్రులకు కూడా ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హర్ ఘర్ తిరంగా ఇన్ఛార్జ్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి రెడ్డి పావని గారు కూడా విచ్చేశారు. వాళ్లకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసినందుకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించిన మీ అందరికీ కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ దేశభక్తిని మనందరిలో ప్రేరేపించాలని, మనందరికీ దేశభక్తి ఉండాలని, రేపు స్వాతంత్ర దినోత్సవం నాటికి ప్రతి ఇంటి పైన జెండా ఉండాలి అన్న నినాదంతో చేస్తున్న ఈ కార్యక్రమానికి మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఒక్క నిమిషం.